నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. సదర్ అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది హైదరాబాద్. యాదవులు సదర్ పెద్దపీట వేస్తారు. యాదవులు ఒక ప్రత్యేక పండగగా సదర్ నిర్వహిస్తుంటారు. మనం చూసినాం నారాయణగూడ మొత్తం హైదరాబాద్లో ఏ విధంగా సదర్ జరిగింది. చివరిగా మల్కాజ్గిరి బర్ల నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో సదర్ వేడుక చాలా సంవత్సరాల నుంచి చాలా గ్రాండ్గా జరుగుతుంది. చాలామంది సెలబ్రిటీస్, విఐపీలు, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు లాంటి పెద్ద పెద్ద వాళ్ళ యొక్క సదర్ కార్యక్రమానికి హాజరవుతుంటారు. మనతో పాటు జబర్దస్త్ టీం నవీన్ అన్న ఉన్నారు. ఇండస్ట్రీకి చెందిన పెద్దలందరూ కూడా మనం చూడవచ్చు. ఒకసారి మాట్లాడదాం. హాయ్ నవీన్ అన్న.
హాయ్ హాయ్,
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము ఎక్కడికి
అన్న దగ్గరికి ఎప్పటి నుంచి వస్తున్నారు సదర్?
అన్నగా మాకు బాగా పరిచయం చాలా, ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్ళ నుంచి పరిచయం.
పురాణా టక్కర్.
ఇప్పుడు ఎక్కడ ఎప్పుడు రావాలని మాకు ఇంకా టైం కుదరలేదు. దేవుడు ఈ సంవత్సరం మాకు టైం ఇచ్చాడు. అన్నగారు లాస్ట్ టైం మా జబర్దస్త్ నుంచి చాలా మంది వచ్చారు. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళ గ్రూప్స్ వచ్చాయి. ఫస్ట్ టైం మా గ్రూప్ని మేము ఇక్కడ వచ్చాం సదర్ ఉత్సవాలకు. యాక్చువల్గా మేము ఏమనుకున్నాం, దీపావళి అయిపోయింది మళ్ళీ మాకు ఉంటుందా ఉండదా సదర్ ఉత్సవం అనుకుంటే, అన్న ఆల్రెడీ 1 మంత్ నుంచి ఫాలోఅప్లో పెట్టాడు, ఖచ్చితంగా మీరే రావాలి నవీన్ అన్న, ఈసారి మన వాళ్ళందరూ తీసుకున్నారు అంటే మా శాంతకుమార్ గారు, షైనింగ్ శాంతకుమార్ గారు పక్కనే యాక్చువల్గా అన్నది ఈ మల్కాజీ లోకల్, పక్కా లోకల్.
లోకల్.
నాకు నరేష్ అన్న అన్నాడు, రోజు కనబడతాడు, ఎప్పుడు మాట్లాడతలేను, ఖచ్చితంగా ఆయన కావాలి నాకు అని చెప్పాడు. తర్వాత నా గ్రూపు బాబోయ్ బాబీ, అదే చిరాకు చిట్టి అండ్ Anand Bharathi గారు, పూరి జగన్నాథ్ గారి సినిమాలు, మా వివి వినాయక్ గారి సినిమాలు ఎన్నో సినిమాలు చేసి అందరు సుపరిచితులు.
అన్న సుపరిచితులు అందరు తెలుగు ఆడియన్స్ కన్నా.
సో ఈ కార్యక్రమానికి మా టీం అందరూ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సదరుత్సవాల్లో బాగా పాల్గొని ఈరోజు ఫుల్ ఎంటర్టైన్ చేద్దామని మేమైతే పక్క కంకణం కట్టుకొని వచ్చాం. ఇదే ఆ కంకణం అదేనా? నరేష్ గారి ఇంత మంచి ఫంక్షన్ చేస్తున్నందుకు, ప్రతి సంవత్సరం బాగా చేస్తున్నారు, ఎంతో మంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఈసారి నరేష్ గారు మేము రావడం చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you అన్న, మీరు రావడం కూడా చాలా సంతోషం.
Thank you, thank you అన్న. అండ్ అలాగే
మల్కాజ్గిరిలో ఇదేనా అండి సదరు? ఈ సదరికి వస్తుంటారు మీరు? మీకు సదర్
యాక్చువల్గా మా జబర్దస్త్ టీం చాలా మటుకు వచ్చేది ఈ సదర్కి, యాక్చువల్గా మల్కాజ్గిరికి వస్తారు.
ఈ సదరికే, నరేష్ యాదవ్ సదర్కే.
లాస్ట్ టైం బుల్లెట్ భాస్కర్ టీము, అంతకుముందు చాలా టీమ్స్ వచ్చాయి, యాదం రాజు టీము, అలా చాలా మంది వచ్చారు.
యాదమ్మరాజు
ఈసారి మాకు దొరికింది ఈ అవకాశం. సో అదృష్టం కూడా అనుకోవాలి, ఎందుకంటే ఇంత మంచి ఉత్సవంలో పాల్గొనడం చాలా గ్రేటు. ఇంకా అక్కడ చూస్తున్నాం మేము ఇందాక అవన్నీ పెద్ద పెద్ద తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి అన్న దున్నపోతులు మొత్తం.
ఇట్లా హరిబాబు అండి, ముర్షిదాబాద్ నుంచి.
అవునా? సూపర్ సూపర్.
అవన్నీ మనకి హర్యానా నుంచి వస్తాయి అనుకుంటా.
హరి గారి దగ్గర నుంచి వస్తాయి, యా యూపీ నుంచి.
హర్యానా, యూపీ.
అవును. సో ఇప్పుడు మా Anand Bharathi గారు చాలా సినిమాల్లో విలన్గా ఎన్నో నెగిటివ్ క్యారెక్టర్ చేశారు, మరి పాజిటివ్ క్యారెక్టర్ చేశారు.
ఆనంద్
ఒకసారి మీ అనుభవం అండి నరేష్ గారు.
ఒక విధంగా నా ససరాలు అన్నట్టు ఇది.
అవును,
అదే కదన్నా. సో చాలా హ్యాపీ అంటే ఈ పాల్గొన్నందుకు. అంటే నేను ఫస్ట్ టైం ఉన్న రావడం ఇది సదర్కి.
అవును అవును అవును
సో మీతో కలవడం, అలాగే దీంట్లో పాల్గొనడం ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా అంత కొత్తగానే ఉంది ఇది.
అన్నా,
ఎప్పుడు నేను పాల్గొనలేదు ఇలాంటి దాంట్లో. కానీ ఇప్పుడు ఆస్వాదిస్తూ
సదర్ సక్సెస్ఫుల్ ఉన్నదా అన్న?
డెఫినెట్గా మంచి సక్సెస్ఫుల్గా చెప్పాడు కదా మన నవీన్ అన్న, దాని
ఎస్ కానీ నా కోరిక ఒకటి ఉందని అలా ఆ దున్నపోతుల మీద అన్నం కూర్చోబెట్టాలి
అన్న
<laughs>
అన్న, దాని మీద కూర్చొని సవారీ చేస్తుంటే తీరు ఉండాలి అంటే సదర్ ఉత్సవాల్లో.
మీ కోరిక నెరవేరు
యా, మీరు రెండు మాటలు మన ప్రేక్షకుల కోసం హిట్ టీవీ
అంటే కూర్చోబెట్టి ఏమన్నా ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటారా? కూర్చోబెట్టే ఎగురుడు పడేసుడు.
100% చేస్తాం. ఎగురు పరిస్థితి లేదే, అంత నీట్ అండ్ కామ్గా కూల్గా ఫుల్ కామెడీగా ఉండాలి అంతే.
ఎగురుడు.
రైట్,
డాకు మహారాజ్ అంతే. మాట్లాడండి సార్.
ఒకసారి అన్నది
అయిపోయిందా? ముందుగా అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మనం ఎన్నెన్నో ఈవెంట్స్, ఎన్నో ప్రోగ్రాంలు చేశాం, కానీ సదర్ ఉత్సవాలకు రావడం మాత్రం ఇది ఫస్ట్ టైం. నేను ఇండస్ట్రీకి ముందు మాత్రం నారాయణగూడలో హోటల్లో పనిచేసేవాడిని అన్న, అక్కడ మాత్రం చూసేవాడిని సదర్. కానీ నిజంగా ఇప్పుడు మాకు ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చిన మీకు నిజంగా చాలా thank you అన్న.
thank you, thank you అన్న, మీరు రావడం కూడా thank you,
మీ programme చేయడమే కాదు, ప్రోగ్రామ్ను కూడా ఆస్వాదిస్తాం ఈరోజు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఒక ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేయడం, మాకు ఇంత అద్భుతమైన అవకాశం కలిగించిన మా నవీన్ భాయ్కి మీకు నిజంగా చాలా thank you.
thank you, thank you అన్న.
ఈరోజు ప్రోగ్రాం రచ్చ రచ్చ చేద్దాం, ఎందుకంటే ఈరోజు దిల్కుష్ మొత్తం ఓపెన్ అయిపోయి చేద్దాం, ఎందుకంటే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సదర్ ప్రోగ్రాంలో పాల్గొనడం. అది thank you అండి, thank you నిజంగా.
అయ్యా
హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. నేను వచ్చి హైదరాబాద్కి 13 సంవత్సరాల్లో ఫస్ట్ టైం సదరోత్సవానికి రావడం జరిగింది. నాకు అన్న చెప్పగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఈవెంట్ కన్నా ముఖ్యం సదరోత్సవం చూడాలని ఒక ఎగ్జైట్మెంట్ వచ్చాను. ఈ చక్కటి అవకాశం కల్పించిన అన్నగారికి, నరేష్ అన్న గారికి, మాకు వీళ్ళతో మాట్లాడి ఈవెంట్ తీసుకొచ్చిన మా నవీనానికి చాలా చాలా thank you అన్న.
Thank you, thank you అన్న, మీకు కూడా
నాకు నా కోరిక నెరవేరుస్తున్నావు అనమాట నువ్వు వీళ్ళ ద్వారాగా.
పక్కా.
నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
అండ్ అలాగే మనం ఈరోజు స్టేజ్ని బద్దలు కొడుతున్నాం అంతే.
అవునా?
యా,
మళ్ళీ వాళ్ళు ఏం కొట్టరు కదా.
వాళ్ళు కొడతారు తర్వాత.
Thank you అండి, thank you so much.
Bobby ఏంటంటే యాక్చువల్లీ బాబీ వచ్చేసి భీమవరం మన రాజోల్ side, చాలా కొత్తగా ఉంటుంది.
Bobby
కానీ బాబీ మాత్రం మా దాంట్లో కలిసిపోయాడు ఇప్పుడు ఎన్నో ఏళ్ళుగా మా కుటుంబ సభ్యుల్లా ఉండి మా అన్ని పండగల్లో బాగా పార్టిసిపేట్ చేశారు. Thank you Bobby, thank you so much.
thank you so much.
And ఇప్పుడు
ఇంకా దర్శక
స్టార్ ఆఫ్ the week దర్శకుడు అండ్ అలాగే మా టీం లీడర్, నేను కూడా ఎన్నో స్కిట్లు చేసిన మా టీం లీడర్ శాంతకుమార్ గారు, ఆయన మీ స్పందన సార్. యాక్చువల్లీ మీరు ఇక్కడ లోకల్, మీ గురించి మాట్లాడండి.
లోకల్.
చంటిగాడు లోక
యా, హిట్ కనబడుతుంది better.
Hit TV ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఈరోజు సదరు పండగ ఉత్సవ సందర్భంగా ఇక్కడ మన యాదవ్ సోదరులకి, ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలందరికీ కూడా సదరు పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి అన్న బర్లే నరేష్ అన్న గారికి అలాగే ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారు.
అన్న thank you.
అలాగే మా గడ్డం నవీన్ అన్న ద్వారా మేము ఇక్కడికి వచ్చాము కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మధ్యలో నుంచి
Thank you, thank you అన్న.
సో సదరు పండగ అని అనగానే నేను వింటాము, యూట్యూబ్లో చూడటమే కానీ డైరెక్ట్గా చూడటం నేను కూడా ఇదే ఫస్ట్ టైము కాబట్టి అందరూ ఫస్ట్ టైమే, ఫస్ట్ టైం చేస్తున్నాం కూడా ప్రోగ్రాము.
యా యా
సో కాబట్టి ఇవాళ అంతా కొత్తగానే ఉంటుంది ప్రోగ్రామ్, పాతదైనా ఆ థీమ్ కొత్తగా ఉంది మాకైతే. సో కాబట్టి ఒకటైతే వాస్తవానికి ఏంటంటే హైదరాబాద్ ఇంత ఘనంగా జరిగే ఈ సదర్ ఫెస్టివల్లో ఇలాంటి వాటిలో ప్రోగ్రామ్ పెడితే బాగుండు కదని మొన్న ఇక్కడే మన వినాయక నగర్ సెంటర్లో జరిగింది, చౌరస్తాలో అక్కడ జరిగింది. అక్కడ కూడా అనుకున్నా మంచి ఆర్కెస్ట్రా ఇవన్నీ పెడతారు, మా జబర్దస్త్ టీంని పెడితే కూడా బాగుంటుంది కదా అని అనుకున్నాను. 3 రోజులకి కరెక్ట్గా ఇక్కడ అయింది.
నరేష్ అన్న రూపంలో వచ్చింది.
అదృష్టవశాత్తు నేను కూడా ఇక్కడే మన కాకతీయ నగర్ మన శ్రీయ హాస్పిటల్ దగ్గరే మా ఇల్లు.
సరే, ప్రతిరోజు అనుకోండి.
సో నాకు కూడా లోకల్ ప్రోగ్రామ్ అవటం, నేను కూడా ఇది ఒక ఏదో బయట నుంచి సెలబ్రిటీగా కాకుండా ఇది ఒక స్థానికుడిగా నేను కూడా ఇది నా పండగ అన్నట్టు వీళ్ళలో ఫ్యామిలీగా కలిసి జరుపుకోవాలని అనుకుంటూ, సో మీ అందరికీ కూడా ఈరోజు కార్యక్రమం ఇంకా కాసేపట్లో చూడబోతారు కాబట్టి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సదర్ పండుగ శుభాకాంక్షలు.
ఎస్, సూపర్.
Thank you very much.
So ఈరోజు మా దగ్గర ఇంకొక ముఖ్య అతిథి ఉన్నారు, మా సురేష్ గారు. రండి సార్. సార్ది ఎన్నో మొబైల్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ అన్ని లోకల్లో, అండ్ మంచి బిజినెస్ మ్యాన్. సార్, మీరు సదర్ గురించి రెండు మాటలు, మా నరేష్ గారి గురించి.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు. అలాగే మా నరేష్ అన్నకి ముందుగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఎవ్రీ టైం దివాళీకి ముందు సదర్ జరుగుతూ ఉంటుంది హైదరాబాద్లో. ఫర్ ఏ చేంజ్ నరేష్ అన్న ఆధ్వర్యంలో ఎవ్రీ టైం దివాళీ తర్వాత సదర్ జరుగుతూ ఉంటుంది. చాలా సంతోషం. ఇది మా గల్లీ, మా గల్లీలో ఎవ్రీ టైం ఈ సదర్ పండుగ చాలా చాలా గ్రాండ్గా జరుపుకుంటాం. సో ఈరోజు ఫస్ట్ టైం నేను కూడా అన్న దగ్గరికి ఎవ్రీ టైం వస్తూ ఉంటాను, ఎక్కువసేపు స్పెండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు అన్న, thank you, thank you so much.
Thank you Suresh అన్న.
ఇలాగే నరేష్ అన్న కూడా చాలా గొప్పగా చేస్తాడు, ఇక్కడ యాక్టివిటీ కూడా చాలా గొప్పగా చేస్తాడు. వర్షం పడుతుంది కాబట్టి కొంచెం ఇదవుతుంది, ఇంకో 10 నిమిషాలు స్టార్ట్ అవుతుంది, మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ధన్యవాదాలు, thank you, thank you so much.
వర్షం అనేది శుభసూచకం అన్న, మీకు అన్ని ప్లస్ కావాలా, ఇక్కడ నుంచి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు రెండు మాటలు మేమందరం వచ్చినందుకు మీ స్పందన చెప్పండి.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు మల్కాజిగిరి బర్ల నరేష్ యాదవ్. నేను మన వినాయక్ నగర్ డిమార్ట్ బ్యాక్ సైడ్ నుంచి మన ఓన్గా ఇక్కడనే స్టేజ్ చేసి ఇక్కడనే అలై బలై చేసి అందరినీ నా రిలేషన్ అయినా ఫ్రెండ్షిప్ అయినా నా బంధువులైనా అందరు ఇక్కడికే పిలిచి నేను అలై బలై చేసుకుంటాను. అందరితోటి అంతా నా పర్సనల్గా నా ఇంటి మనుషులు లేక నేను ఒక సదర్ అనేది ఒక ఈవెంట్ మంచిగా అంతా చేసుకుంటాము. అలాగే అన్న ప్రతిసారి నేను జబర్దస్తి దాంట్లో అయినా మన సినీ ఫీల్డ్లో చాలా మటుకు మనకు లోపలికి వెళ్ళైనా అంటే మనకు పర్సనల్గా మనకు సపోర్ట్ చేస్తారు. మనకు నవీన్ అన్న కూడా ఒక మాట చెప్పిన, అన్న ఈసారి మీరు ఉండాలన్న అని చెప్పిన, ప్రతిసారి స్పెషల్ స్పెషల్గా తీసుకొని వస్తా. ఈసారి నవీన్ అన్న చెప్పిన, నవీన్ అన్న రిలేషన్ మా పాత, చాలా పాత రిలేషన్. అన్నకు ఒక మాట చెప్పిన, అన్న నా ఇంటి మనుషులు నీ ఇంటికి తీసుకొస్తానా, మనం అందరం ఇంటి మనుషులు లెక్క ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేద్దామన్నా అని చెప్పిండు. నాకు ఆ మాట మంచిగా అనిపించింది. ఒకటే ఒక ఫోన్ కాల్ తోటి అన్న ఇక్కడ కూడా లేకుండే కర్నూలు ఉండే, కర్నూలు నుంచి టైంకి అందుతానో అందరూ టెన్షన్లు వచ్చి నా కోసం అంతా అనిపించింది. నేను అన్న కోసం మీ జబర్దస్త్ టీం కోసం ఏ రోజైనా ఏ రాత్రి అయినా నేను అయినా హనుమంత్ అన్న అయినా మా పార్టీ అయినా కంపల్సరీ ఎనీ టైం ఎప్పటికైనా మేము సపోర్ట్గా ఉంటాం.
Thank you అన్న.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.